నమస్తే అండి. మొన్న కాళికామాత మహోత్సవాలు జరిగాయి కదండి, దుర్గాదేవి మహోత్సవాలు, దసరా మహోత్సవాలు. ఆ రోజు మా న్యూ కాలనీ దగ్గర అంగరంగ వైభవంగా న్యూ కాలనీ ఆర్చ్ దగ్గర శ్రీ లక్ష్మీ గణేష ఆలయం వద్ద క్షేమకాళి పంచమకాళి మహోత్సవం అయ్యాయి కదండి. మొన్న మన వీధిలో న్యూ కాలనీ దగ్గర అంగరంగ వైభవంగా దేవీ నాట్యములు జరిగాయండి. అమ్మవారి ఊరేగింపులో ప్రధానంగా అమ్మవారి మన వీధిలోకి మన ఇంట్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుందండి. అమ్మవారి ఘట్టాలు, అమ్మవారి నాట్యాలతో, అమ్మవారి ఘట్టాలతో మనకి ఊరేగించారండి. అందరం దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే ఇంటి పనులు కూడా దేవుని కృపా కటాక్షము ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అంతా మంచిదండి. కానీ నిజం చెప్పాలంటే ఆ రోజు రైల్వే కాలనీ గ్రామ ప్రజలు అందరూ కిక్కిరేసిపోతున్న అంగరంగ వైభవంగా దేవి నాట్యాలతో కప్పె నాట్యకారులతో అమ్మవారి ఊరేగింపు నాట్యాలతో కోలాహలము అమ్మవారి అనుగ్రహం అంగరంగ వైభవంగా జరిగిందండి. ప్రతి సంవత్సరము దీపావళి రోజు, అమావాస్య రోజు 5 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. కార్తీక మాసం మొదలైన తర్వాత దీపావళి రోజు మొదటి రోజు సాయంకాలం కూడా అమావాస్య రోజు శ్యామకాళి పూజ చేస్తారండి. అప్పుడే విగ్రహం పెడతారు. ఇది 5వ రోజు ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా జరిగిందండి. అంగరంగ వైభవంగా జరిగింది. అందరూ దర్శించుకుని చూడండి. ఇక్కడ అమ్మవారి నాట్యం, అమ్మవారి నాట్యం గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా కూడా ఎక్కువే అండి. ఇక్కడ అమ్మవారి నృత్య ప్రదర్శన అందరూ చూడండి. నా యూట్యూబ్ ఛానల్లో అందరూ చూసి దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. అందరూ చూడండి ఎంతమంది వచ్చారో, కిక్కిరేసిపోయిందండి జనాలతోని కిక్కిరేసిపోయి అంగరంగ వైభవంగా కిక్కిరేసిపోయిందండి. చెప్తుంటేనే చాలండి, అంగరంగ వైభవంగా కలంప నిజంగా అమ్మవారు వచ్చినట్టుగానే అనిపించినగా చేశారు నృత్యం ప్రదర్శన. ఈ కళాకారులు కూడా మనం ప్రోత్సహించాలి. ఈ కళాకారులు కూడా ఆ దేవుని ఆశీర్వాదంతో వాళ్ళు కూడా ఎంతో ఇంకా ఇంకా వాళ్ళు కూడా ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు చేసే ప్రోగ్రాంలో కూడా ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలని, ఆ దుర్గమ్మ తల్లి వారికి ఇంకా కొన్ని నిన్ను ఆ కుటుంబ సభ్యులు కూడా ఎల్లప్పుడూ ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా మంచి స్థాయికి ఎదగాలని, ఇంకా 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 తెలియని నృత్యాలు కూడా నేర్చుకొని ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మవారి అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో జై బోలో అమ్మవారి భవానీకి జై అండి. అందరూ చూడండి కాళికామాత నృత్యం చూడండి. డప్పులతో కూడా ఆహ్వానించే డప్పుతో ఆ డప్పులు వేస్తే చాలండి, మనకి తెలియకుండానే మనలోనే మనకునే పూనకాలు మనకు కూడా వచ్చేస్తాయండి. నిజంగా అంత చెప్పాలంటే అంత చెప్పిన తక్కువ, ఎంత చెప్పినా ఎక్కువ అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భవానీ, జై మాత. మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాము. ఇంకా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి దేవి ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది పాత వీడియో అండి, ఇప్పుడు పెట్టాను. అందరూ దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహము అందరికీ ఉండాలి. జై బోలో కాళికామాతకి జై.